Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బూరెలు రెసిపీ అండి. ఎప్పుడూ చేసుకునేలే కాకుండా చాలా టేస్టీగా మనం ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చు. శనగపప్పు నానబెట్టి ఉడకపెట్టి గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదు. అప్పటికప్పుడే మనం బూరెలు అనేవి చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లారిటీగా ఉంటాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. ఎప్పుడు ఒకే టేస్ట్తో శనగపప్పు బూరెలే కాదు, టేస్టీగానే కాదు హెల్తీగా కూడా ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చు. ప్రసాదం రుచితో చాలా చాలా కమ్మగా ఉంటాయండి. ప్రాసెస్ అంతా మిస్ అవ్వకుండా క్లియర్గా చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.